మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని హెచ్బీ కాలనీ కృష్ణానగర్లో కొత్తగా ఏర్పాటు చేసిన కేఎస్ఎన్ అయ్యంగార్ భవన్ హోటల్ను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హోటల్ రంగంలో ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయన్నారు. శుచి శుభ్రత పాటిస్తూ రుచికరమైన భోజనాన్ని అందజేస్తే హోటల్ వ్యాపారం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ సందర్భంగా హోటల్
అందరికీ నమస్కారం. ఇవాళ హౌసింగ్ బోర్డ్ ఉప్పల్లో కేఎస్ఎన్ అయ్యంగార్ క్యాటరర్స్ హౌసింగ్ బోర్డ్ మౌలాలి దగ్గరికి ఇది ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చాం. ఇవాళ ఒక అద్భుతమైన ఫెసిలిటీ ఇక్కడ క్రియేట్ చేసిండ్రు కృష్ణ అండ్ గోవింద్ గారు కలిసి. ఎందుకంటే చూస్తుంటే అక్కడ మన లోపల ఇలా ఒక 1000 మందికి ఒకటేసారి క్యాటరింగ్ సర్వీస్ ఇచ్చే కెపాసిటీ ఉన్న మెషిన్స్, ఇలా స్వీట్లు కావాలన్నా, ఎటువంటి వెజిటేరియన్ వంటకం కావాలనుకున్నా ఇక్కడ వీళ్ళు ఆ యొక్క సదుపాయం కల్పించి నిమిషాలలోనే చేసి పెట్టే విధంగా చేశారు. తప్పకుండా ఇది ప్రజలు కూడా ఆదరిస్తారని నాకు పూర్తి నమ్మకంగా ఉంది. ఇది ఇప్పుడు కాదు, వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క బిజినెస్ ఉండి ఇంత పెద్ద వ్యవస్థని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు బిజినెస్లో ముందుకు రానిచ్చి ఇటువంటి సెంటర్స్ని ఇంకా మరెన్నో కూడా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.